క్షేమధామ వ్యూవర్స్ అందరికీ నా నమస్కారాలు. ఈరోజు వైశాఖ మాస విశేష ధ్యానం. మనము ఎప్పుడు కూడా ఒక విశేషమైన స్థలంలో విశేషంగా ధ్యానం చేసినప్పుడు ఖచ్చితంగా మనకు అమూల్యమైన అపురూపమైన ధ్యాన శక్తులు లభిస్తాయి అనేసి మనకందరికీ తెలిసిన విషయం. దానికి ఈరోజు తిరుమల నుంచి ప్రత్యక్ష ధ్యాన పద్ధతిని నేర్చుకుంటున్నాము. కళ్యాణాద్భుత గాత్రాయ కామితార్థ ప్రదాయని శ్రీమద్ వెంకటనాథాయ శ్రీ శ్రీనివాసాయ మంగళం. నిత్యాయ నిరుధ్యాయ నీలమేఘశ్యామని సత్యానంద చిదాత్మని సర్వాంతరాత్మని శ్రీమద్ వెంకటనాథాయ శ్రీ శ్రీనివాసాయ మంగళం. మనము ఎప్పుడు కూడా వెంకటేశ్వర నిత్యం నిరంతరంగా ప్రార్థన చేసిన దానివల్ల మనకు ఖచ్చితంగా ఒక అమూల్యమైన ధనకనక వస్తువాహనాలు లభిస్తాయనేసి మన పూర్వీకుల కాలం నుంచి మనకుండే ఒక అపారమైన నమ్మకం. వినా వెంకటేశం ననాదో ననాదో సదా వెంకటేశం స్మరామి స్మరామి హరే వెంకటేశ ప్రసీద ప్రసీద ప్రియం వెంకటేశ ప్రయచ్చ ప్రయచ్చ. ఆ వెంకటేశ్వర స్వామిని ఆ పాదారవిందాలను మనము ప్రత్యక్షంగా చూడగలిగినట్లయితే దానికంటే విశేషమైన ధ్యానం ఏమీ లేదు. నిదానంగా నెమ్మదిగా close your eyes, just close your eyes, కళ్ళు మూసుకోండి. నిదానంగా నెమ్మదిగా అద్భుతంగా ఆనందంగా ఒక అమోఘమైన ధ్యానంగా మనము మనలో ఉన్నటువంటి ఒక దివ్య దృష్టి, మూడో కన్ను అని చెప్పేసి ఏమంటాము, భూమధ్య నుంచి చూస్తాము అనేసి ప్రత్యక్షంగా మనల్ని మనము ఆ రీతి ప్రోత్సహించుకునేసి మన శరీరం లోపలికి ఆ స్వామిని ఆహ్వానించుకునేసి నిదానంగా నెమ్మదిగా మన కాలివేళ్ళ నుంచి తల వరకు ఆ స్వామి మనకు ఉండారు. Just we are observing Sri Venkateswara Swamiji from our body is covered by their blessings. ఆ స్వామి యొక్క ఆశీర్వాదంతో మన శరీరం అంతా కూడా ఆనందంగా తృప్తిగా ఉంది. ముఖ్యంగా మన మాంసకండరాలు, రక్తము, శ్వాస ప్రతి ఒక్కటి ఆ స్వామితో అనుబంధమైంది.
నిదానంగా నెమ్మదిగా గమనిస్తున్నాము. ఆ స్వామి యొక్క ఆశీర్వాదం, ఆ కిరణాలు మన శరీరంలో అన్ని భాగాల్లోనూ ఉంది. నిత్యము నిరంతరంగా ఆ స్వామి యొక్క ఆశీర్వాదం కావాలనేసి ప్రార్థిస్తున్నాము. ఓం నమో వెంకటేశాయ, ఓం నమో వెంకటేశాయ. ఆ స్వామిని మన శరీరంలో ఉండిన దానివల్ల మన శరీరంలో ప్రతి ఒక్క భాగంలోనూ ఆ ప్రతిధ్వని ఉంది. మనలో ఉన్నటువంటి ప్రతి మాంసఖండరము, ప్రతి మాంసఖండరంలో ఉన్నటువంటి ఆటం అంటే ప్రతి కణంలో ఉన్నటువంటి సూక్ష్మాతి సూక్ష్మ భాగాలైనటువంటి ప్రతి ఒక్క భాగము ఆ శక్తి కేంద్రమైనటువంటి mitochondria is filled with blessings of Lord Venkateswara. Venkateswara Swami యొక్క కృప, కరుణ, కటాక్షం మన శరీరంలో ప్రతి అవయవంలోనూ, ముఖ్యంగా రక్తము, ఎముకలు, మాంసకండరాలు ప్రతి ఒక్కటి అమోఘంగా నిండి ఉంది, ఆనందంగా నిండి ఉంది. అపురూపంగా, ఆనందంగా, తృప్తిగా, సమాధానకరంగా మన శరీరము, ముఖ్యంగా మన మెదడు, మన శ్వాసక్రియ ప్రతి ఒక్కటి నిండి ఉంది. ఓం నమో వెంకటేశాయ, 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 ఓం నమో వెంకటేశాయ. ఆ స్వామి పాదాల నుంచి అభయహస్తము, ఆ చిరునవ్వు, ఆ నామాలు ప్రతి ఒక్కటి మనకు చాలా ఆత్మీయంగా ఉంది.
ఆనందంగా తృప్తిగా ఆ స్వామి యొక్క ఆశీర్వాదం మనకు కావాల్సినటువంటి ప్రతి ఒక్కటి ఇస్తుంది అనేసి గాఢమైన నమ్మకం. ఆ నమ్మకాన్ని ఇంకంత అభివృద్ధి చేసుకోవాలనేసి మనం ఆ స్వామిని ప్రత్యక్షంగా చూడడానికి ప్రయత్నం చేస్తున్నాము. ఆ ప్రయత్నం ఖచ్చితంగా మన మనోపలకం మీద, మన మనసు మీద ముద్రించుకుంటుంది. స్వామి ఇష్టదైవమైనట్టు మనకు, మన కుటుంబానికి అన్ని విధాల శ్రేయస్సు యశస్సు వస్తుంది, ఖచ్చితంగా ఉంది అనేసి మాత్రమే నమ్ముతాము. ఆయనకి ఇష్టమైనటువంటి శ్రీదేవి భూదేవి ఇద్దరును ఆయన పక్కలో ఉండారు. మనం చూస్తున్నాము, ఆనందంగా చూస్తున్నాము. ఆ తల్లుల ఆశీర్వాదము, స్వామి ఆశీర్వాదము, ఇటు అన్నీ కలిపి మన జీవితము అద్భుతంగా ఆనందంగా ఉండాలనేసి ఉంటుంది అనేసి నమ్మకము, ఖచ్చితమైన నమ్మకంతో ఆనందంగా తృప్తిగా సంతోషకరంగా ఆ స్వామిని ధ్యానిస్తున్నాము. ఆ స్వామి ఆ ధ్యానం వల్ల మనకు అద్భుతమైన ఆనందకరమైన జీవితము ఉంది. పాజిటివ్ అఫర్మేషన్స్ నుంచి మనం మేనిఫెస్టేషన్, అట్రాక్షన్ ఖచ్చితంగా జరుగుతుంది అనేసి మనకు తెలిసినటువంటిది. Just we are generating our own manifestations. నేను గొప్పగా ఆనందంగా తృప్తిగా ఉండాను. శ్రీ లక్ష్మీ వెంకటేశ్వర స్వామి ఆశీర్వాదం వల్ల నా జీవితం ఆనందంగా ఉంది, తృప్తిగా ఉంది, సంతోషకరంగా ఉంది. అద్భుతమైన ఈ జీవితాన్ని ఆ స్వామి యొక్క ఆశీర్వాదం మాత్రమే అనేసి నిదానంగా నెమ్మదిగా చూస్తున్నాము. ఆ స్వామి పాదాల నుంచి ఆ పాదాలను తాకుతున్నాము. ఆ పాదాల గోర్లు, కాళ్ళు, పాదమంతా కూడా మడిమలు, పూర్తి పాదాన్ని రెండు చేతులతో ఆశీర్వాదం కోసం తగులుతూ ఉన్నాము. ఆ స్వామి యొక్క అద్భుతమైన అభయహస్తము మన శరీరాన్ని పులకితం చేస్తూ ఉంది.
అభిరామ గుణాకర దాశరథి జగదేక ధనుర్ధర ధీరమతి రఘునాయక రామ రమేశ విభో వరదో భవ దేవ దయాజలధి అవనీతనయ రజనీకరం తమోమహితం అమోఘమయం అనేసి అద్భుతంగా ఆనందంగా స్వామి మనకు అన్ని విధాల ఆశీర్వాదాలు చేయాలనేసి అభిరామ గుణాకర దాశరథి జగదేక ధనుర్ధర ధీరమతి రఘునాయక రామ రమేశ విభో వరదోభవ దేవ దయాజలధి. మీ యొక్క అభిమానం సంపాదించుకుంటే నా జీవితంలో ఏదే విధమైన కుందుకొరతలు ఉండవు. I may not have any kind of defaults or any kind of difficulties. So please kindly help me, save me. We are putting, you are with me, I love you. Lord Venkateswara, please be with me. నా జతలో నిత్యం నిరంతరంగా ఉండి నా అన్ని పనుల్లోనూ మీ యొక్క ఆశీర్వాదం ఉండాలనేసి ఆ లక్ష్మీ వెంకటేశ్వర స్వామీజీని ప్రార్థిస్తున్నాము. We are enduring, encouraging our all kinds of facilities to be with us forever. ఆ స్వామి ఖచ్చితంగా మన జతలో ఉండి మనల్ని ఎప్పటికీ నిత్యము నిరంతరంగా ఆనందమయంగా ఉంచుతారు అనేసి, ఉంచగలరు అనేసి, ఉంచుతానే ఉంటారు అనేసి అపారమైన నమ్మకము. అద్భుతంగా ఆనందంగా తృప్తిగా చూస్తున్నాము. ఆ స్వామి ఆ నామాల మధ్యలో ఉన్నటువంటి ఆ కళ్ళ నుంచి మనల్ని చూస్తూ ఉన్నారు. ఆ పరిమళము, ఆనందము, ఆ స్వామి యొక్క తృప్తి మన మీద, మన శరీరం మీద ప్రభావం ఖచ్చితంగా చూపిస్తూ ఉండాలి. అమోఘమైన ఆకర్షణ శక్తి, ఆనందకరమైన జీవితానికి దారి చూపిస్తూ ఉన్నారు. మన నిత్య నిరంతర ప్రతి ఒక్క పనిలోనూ ఆయన ఉండారు. Thank you. Please be with me. Please subscribe, share, like. Thank you. Be happy.